హ్యాపీ శ్రీరామనవమి. మా ఇంట్లో సెలబ్రేషన్ అయితే సింపుల్ గా నేను ఇలా చేసుకున్నాను. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి అబ్బా. అలాగే మన వీడియోస్ అనేది ఎవరెవరు ఏ ప్లేసెస్ నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకో తెలుసుకోవాలనిపిస్తుంది. ఆంధ్ర, తెలంగాణ ఎవరెవరు ఏ డిస్ట్రిక్ట్ నుంచి చూస్తున్నారో, అలాగే ఎవరైనా అదర్ స్టేట్స్ నుంచి చూస్తున్నా కామెంట్ చేయండి. ఊరికే జస్ట్ అలా సరదాగా తెలుస్తుంది కదా, అందరం ఒక చోట కలుస్తున్నట్లుంటుంది ఈ వీడియో రూపంలో. ఇవాళ అయితే సింపుల్ గా ఇలా రెడీ అయిపోయానండి. ఇంకా ఎండ ఎక్కువగా ఉంది కదా, హెవీ సారీస్ కట్టుకున్న క్యారీ చేయలేంలే అని చెప్పి ఇక్కడ పానకము వడపప్పు అయితే పెట్టాను నైవేద్యంగా. అంటే పులిహోర చేద్దాం అనుకున్నా, ఇంకా మా వారు మామిడికాయ తెచ్చే లోపల టైం పట్టిద్దని ముందైతే అది పెట్టేశాను. ఇక ఫైనల్ గా పులిహోర కూడా కలిపేశాను అనమాట. 12 లోపు అయితే పూజ అనేది చేసేసుకోవాలి కదా. ఈసారి ఎందుకో మా ఏరియాలో అయితే మధ్యాహ్నం టైంలోనే కళ్యాణం చేస్తున్నారండి. సో ముహూర్తం అలా వచ్చిందట కదా ఈ ఇయర్. సో మీకు ఎక్కడ చేస్తున్నారు కామెంట్ చేయండి. అలాగే మా చిన్నప్పుడు అయితే ఊరు మొత్తానికి ఒకటే గుడి ఉండేది. సో గుడిలో కళ్యాణం అయితే అందరం వెళ్ళిపోయి ఆ రోజంతా అక్కడే ఉండేవాళ్ళమే. ఊరు మొత్తానికి పెద్ద పెద్ద సాంగ్స్ పెట్టి ఊరు మొత్తం రామయ్య భజన లాగే ఉండేదన్నమాట. ఇక వసంతాలు, అన్నదానం, 16 రోజుల పండుగ చాలా సందడిగా ఉండేది కదా, గుర్తుందా మీకు?